Hello friends, welcome to my channel cooking life. ఈరోజు నేను హెల్తీ బ్రేక్ఫాస్ట్ రెసిపీ చేసి చూపించబోతున్నాను. పెసరట్టు, అది కూడా ఉల్లి పెసరట్టు. వెయిట్ లాస్ చేసే వాళ్ళకి ఇది బెస్ట్ డిష్. మరి లేట్ లేకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాము. ఒక బౌల్లోకి ఒక కప్పు పెసర్లు తీసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్లు బియ్యం వేసేసుకొని నైట్ అంతా సోక్ చేసుకోవాలి. లేదంటే ఒక ఆరేడు గంటల పాటు నానబెట్టేసుకోవాలి. నైట్ నానబెట్టుకున్నామంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి సరిగ్గా సరిపోతుంది. ఇలా బాగా నానిపోయిన తర్వాత వీటిల్ని ఒక రెండు సార్లు బాగా వాష్ చేసేసుకొని మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. మిక్సీ జార్లోకి వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక పచ్చిమిర్చి, అలాగే ఒక టీ స్పూన్ జీలకర్ర, కొంచెం అల్లం వేసుకోవాలి. ఇవి వేస్తే డైజెషన్కి బాగా హెల్ప్ చేస్తుంది. కొంచెం వాటర్ వేసేసుకొని మనకి దోశ పిండిలాగా మెత్తగా ఇలా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పెట్టుకున్న తర్వాత బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని మిక్సీ జార్లోకి కొంచెం వాటర్ యాడ్ చేసేసుకొని ఆ ఎక్స్ట్రా పిండిని కూడా ఇందులోకి వేసేసుకొని రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకొని ఒకసారి గరిటెతోటి కలుపుకోవాలి. మనకైతే పెసరట్టు బ్యాటరు కొంచెం తిక్కుగానే ఉంటుంది దోశ కంటే కూడా. స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని బాగా వేడెక్కిన తర్వాత ఒక గరిటె పిండి తీసేసుకొని ఇలా మనం దోశలు ఎలా వేసుకుంటామో పెసరట్టు పిండితో కూడా దోశలు అలానే వేసుకోవాలి. అందులోపల మనము సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ కూడా పైనుంచి వేసేసుకోవాలి. దీనిపైన కావాలంటే క్యారెట్, కొత్తిమీర మీకు నచ్చిన వేసుకోవచ్చు. బట్ ఆనియన్స్తోనే బాగుంటుంది. మనకి పెసరట్టే హెవీగా ఉంటుంది. మళ్ళీ పైన టాపింగ్స్ కూడా వేస్తే ఇంకొంచెం హెవీ అయిపోతుంది. పైనుంచి ఆయిల్ కానీ నెయ్యిని కానీ వేసేసుకొని ఈ ఆనియన్స్ కొంచెం లైట్గా ఫ్రై అయ్యేంత వరకు దోశను మంచిగా కాల్చుకోవాలి. మంచిగా కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవడమే. పెసరట్టుకి రెండో వైపు కాల్చక్కర్లేదు, అట్లాగే ఫ్లిప్ చేసేయకుండా మనము ఈ దోశను అలాగే తింటాము. అంతే అండి, రెడీ అయిపోయినట్టే పెసరట్టు. నేనైతే ఇక్కడ పల్లీ చట్నీతోటే సర్వ్ చేసుకుంటున్నాను. మీకు నచ్చితే దీంట్లో అల్లం చట్నీ లేదా కొబ్బరి చట్నీ కూడా బాగుంటుంది, లేదా టమాటో చట్నీ కూడా చాలా బాగుంటుంది. మరి మీరు ట్రై చేయండి. హెల్దీయెస్ట్ బ్రేక్ఫాస్ట్ రెసిపీ, ఫిల్లింగ్గా ఉంటుంది. మరి నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.